ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
ఆగస్టు మాసంలో కన్యారాశి వారికి జన్మంలో కేతువు, షష్టంలో శని, సప్తమంలో రాహువు, నవమంలో కుజుడు, గురువులు, ఏకాదశంలో సూర్యభగవానుడు, ద్వాదశంలో బుధ శుక్రులు సంచారం సాగిస్తున్నారు. ఈ సంచారంలో శని భగవానుడు, గురు భగవానుడు, సూర్య భగవాని సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. మిగిలిన గ్రహాల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. ఈ మాసము 11వ తేదీన వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. 17వ తేదీన సూర్య భగవానుడు సింహ సంక్రమణం చెందుతున్నాడు. ఇక 25వ తేదీన శుక్రుడు కన్యారాశిలోకి, 26వ తేదీన కుజుడు మిథున రాశిలోకి మార్పు చెందుతున్నారు. ఈ రాశి మార్పుల్లో బుధ సంచారము, శుక్ర సంచారము మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. మిగిలిన రెండు గ్రహాల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతున్నది చూస్తే కనుక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఏకాదశంలో సూర్యభగవాని సంచారము, అర్ధంచ సకులాచార గృహే నిత్యోత్సవం శుభం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. మిగిలిన గ్రహాల సంచారం కూడా అనుకూలంగా ఉండడంతో ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ మాసం పెద్దగా ఇబ్బంది లేదు. ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా కోలుకుంటారు. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ధనాదాయం బాగుంటుంది. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి. మీరు తీర్చవలసిన బాకీలు తీర్చగలుగుతారు. మొత్తం మీద ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ మాసము పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి సంతోషకరంగా ఉంటుంది. గృహంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలు, చిటపటలు ఉంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించడం వల్ల పరిస్థితి ప్రశాంతంగా మారుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. మీరు మీ సంతానంతో సంతోషంగా గడుపుతారు. వారు విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఇక మీకు బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. వారితో సంతోషంగా గడుపుతారు. తల్లిదండ్రుల, పితృదేవతల అనుగ్రహంతో మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు.
లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలు సానుకూల పడతాయి. శత్రువులు మీకు అణిగిమణిగి ఉంటారు. మంచి మాటకారితనంతో ఇతరులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. సంఘంలో కీర్తి, గౌరవము లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉంటాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు బాగుంటుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. విద్యార్థులు చదువుల్లో చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి మీరు కోరిన కోర్సుల్లో, కళాశాలలో సీట్లు పొందగలుగుతారు. క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా పొందగలుగుతారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటో చూసినట్లయితే గనక కుటుంబ కలతలు ఉండవచ్చు. ఆ పరంగా సంయమనము, ఓపిక పాటించండి. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. బడ్జెట్ ప్లానింగ్తో ఆచితూచి ముందుకు వెళ్ళండి. నమ్మిన వారే మోసం చేసే అవకాశం ఉన్నందున డబ్బు, విలువైన వస్తువులు, డాక్యుమెంట్ల పరంగా ఎవరిని పడితే వారిని నమ్మవద్దు. ఇక అపనిందలు, అవమానాలు వచ్చే అవకాశం ఉన్నందున మాటల్లో, వ్యవహారాలు, ఎవరితో మాట్లాడినప్పుడు కూడా చిరునవ్వుతో, సంయమనంతో మాట్లాడండి. ఇక ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యం పట్ల కూడా తగిన జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి. శివాభిషేకం చేయండి. మాస శివరాత్రుల్లో దేవాలయంలో శివాభిషేకం చేయించుకోండి. ప్రతిరోజు సంకటహర గణపతి స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో కన్యా రాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్నివ్వండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.